స్థానిక శ్యామలా జంక్షన్లో ఉన్న రాజమహేంద్రవరము జోస్ అలుక్కాస్ షోరూంలో సోమవారము సిఎస్ఆర్ ఫండ్ డొనేషన్ ప్రోగ్రాం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా municipal corporation additional commissioner Satyaveni హాజరయ్యారు. పదిహేను మున్సిపల్ పాఠశాలలకు పదిహేను లక్షలు వితరణ చేశారు. రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న ఏడు జెడ్పీహెచ్ మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్స్కి పదిహేను లక్షల రూపాయల చెక్కులను స్కూల్ యాజమాన్యానికి ఆమె చేతుల మీదుగా అందజేశారు. సత్యవేణి మాట్లాడుతూ జోస్ అలుక్కాస్ సంస్థ ఇలాంటి సిఎస్ఆర్ డొనేషన్ ప్రోగ్రాం చేయటం చాలా ఆనందదాయకమని, ఇక ముందు కూడా ఇలాంటి డొనేషన్ ప్రోగ్రాం సమాజానికి ఉపయోగపడేలా చేయాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో పీఆర్ఓ బాబు మాట్లాడుతూ ఇండియా మొత్తం మీద యాభై రెండు బ్రాంచ్లు ఉన్నాయని, వీటి ద్వారా ప్రతి ఏడాది సుమారు పది కోట్ల రూపాయల డొనేషన్ రూపంలో ఇస్తున్నామన్నారు. కార్యక్రమంలో showroom manager Jio, assistant manager Dhanesh పాల్గొన్నారు.
జోస్ అలుకాస్ వారికి కంగ్రాచులేషన్స్ ప్లస్ thanks కూడా చెప్పాలి. ఎందుకంటే మా స్కూల్స్లో ఫెసిలిటీస్ ఇస్తున్నారు. మరి మా కార్పొరేషన్ తరఫున మేము వారికి thanks తెలియజేస్తున్నాను. అదేవిధంగా కంగ్రాచులేషన్స్, ఎందుకంటే అందరూ ఇలాంటి పనులు చేయలేరు. ఒక గవర్నమెంట్ ఇచ్చినంత అంత మొత్తంలో మనకి ఈ రోజున సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఇవ్వడం అనేది చాలా అభినందనీయం వారికి కార్పొరేషన్ తరపున, అదేవిధంగా కార్పొరేషన్ ప్రజల తరపున. ఎందుకనంటే చాలామంది స్టూడెంట్స్ ఈ స్కూల్స్లో కవర్ అవుతారు. అదేవిధంగా రూరల్ ఏరియా స్కూల్స్ కూడా ఉన్నాయి. మరి ఆ స్కూల్స్లో స్టూడెంట్స్ కూడా కవర్ అవుతున్నారు కాబట్టి అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.